ఆ చైన్ ఎక్కడ ఎక్కడ తెగ్గ తెగ్గొట్టలేకపోతున్నావు. ఇంకా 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 గో లోతుగా గొయ్యి తవ్వుతూ ఉన్నావు. కొంచెం తవ్వితే ఆ నరక ద్వారం ఓపెన్ అవుతుంది. అది మన కథ. అయితే నువ్వు అవేర్నెస్లో ఫిల్ అయితే దుఃఖం వద్దు, అవేర్నెస్ అవేర్నెస్ ఎంచుకో. అప్పుడు నీ అక్కడ నీ చుట్టూతా అప్పుడేమవుతుంది? అవేర్నెస్ ఉంది కదా, ఓకే. నువ్వు పూర్వం చేసింది ఆ మిజరీ ఉంది, నరకం ఉంది, ఓకే. ఎందుకంటే నేను సృష్టించుకున్నాను కదా, నా వాస్తవాన్ని నేనే సృష్టించుకున్నాను. ఇప్పుడు దుఃఖం వచ్చింది, సో what, అవనీలే, కానీ ఏం చేద్దాం, నేను సృష్టించుకుందే. ఈ విధంగా సాహసం చేయాలి. నువ్వు ఆ సాహస ఆ ధైర్యంతో నువ్వు ధైర్యంతో ఉండాలి. అప్పుడు ఆ దుఃఖం నుంచి నువ్వు ఇరుకుతూనే వెళ్తావు అవతలకి, ఆవుల ఒడ్డుకి. అయితే ఆ పంటను కోసివేస్తావు, ఆ దుఃఖం అనే పంటను కోసివేస్తావు. ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా ధైర్యంగా సాహసంగా నువ్వు ఆ పని చేసావో, మళ్ళీ ఆ దుఃఖాలు మళ్ళీ ఎత్తుకుంటావా ఏమిటి? ఎత్తుకోవు. సరిపోదా నువ్వు చేసిన పని? ఒక జన్మలో చేసిన దుఃఖమే ఉంది, ఇంకా అనేక జన్మల నుంచి పోగేసుకుంటూ వచ్చావు. ఇప్పుడు ఇప్పుడు తెలివి వచ్చింది. నువ్వు ఆ ఆ తెలివితో ఆ ఆ దుఃఖాన్ని పోగేసుకోవడం మానేశావు. మళ్ళీ నువ్వు ఆ దుఃఖాన్ని విత్తుకోవడం మానేశావు. అయితే ఆ చైన్ మరి అది ఉంది, ఆ గొలుసు ఉందా, దాని వెంట వెళ్ళావు, ధైర్యంగానే వెళ్ళావు. అది నీ ఆత్మ చుట్టూ ఆ యొక్క సంఖ్యలు వేసినట్టుగా ఉంది ఆ కర్మ, ఆ కర్మ సంఖ్యలు. అది పాస్ అయిపోయావు. కానీ నువ్వు కాన్షియస్ అన్కాన్షియస్గా లేవు. ఏ కష్టం వచ్చినా సంతోషంగా అనుభవించావు. అప్పుడు ఏమైంది? పాస్ అయిపోయావు, సాహసం చేశావు, దుఃఖ దుఃఖపడలేదు, ఏడవలేదు. కష్టం వచ్చింది, ఏం చేశాము, నేను చేసుకున్నదే కదా అని. Whatever misery I have created, అది ఏ రకమైన మిజరీ అయినా, ఏ దుఃఖమైనా నేను అనుభవించవలసిందే, నేనే దాన్ని అనుభవిస్తాను, కడ వరకు నేను తీసుకువెళ్తాను, దాని సంగతి ఏంటో చూసుకుంటాను అని. అప్పుడు మళ్ళా I want to arrive that at that initial moment when I was innocent. అప్పుడు మొట్టమొదట నేను జర్నీ స్టార్ట్ చేసినప్పుడు నాకేం తెలియదు కదండి, నేను అమాయకుడిని కదండి.
అప్పుడు నీకు జర్నీలో సఫరింగ్ లేదు. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా when you my soul absolutely pure, ఇంకా అవేర్గా ఉన్నాను, ఆ దుఃఖ సంకెళ్ళని దిగిపోయినాయి, అప్పుడు ఎలా ఉన్నాను, నేను స్వచ్ఛంగా ఉన్నాను, ఇంకేమి ఆ దుఃఖాలను పోగేసుకోవడం మానేశాను, దుఃఖం అనే విత్తనాలు విత్తనం మానేశాను. అప్పుడు ఇంకా no consequences of pain or sorrow. ఇంకా ఆ తర్వాత వచ్చే నిప్పులు, దుఃఖము, బాధలు లేవు ఇంకా నాకు. తదనంతర పరిణామాలు ఇంకా ముందే నిర్ణయం అయిపోయి, ఏం ఆలోచిస్తే ఏ పంట వస్తుందో తెలుసుకున్నాను. ఏ ఆలోచన అనే విత్తనం విత్తితే, దుఃఖం అనే విత్తనం విత్తితే దుఃఖాన్నే కోసుకుంటానని తెలుసుకున్నాను. ఎరుకుతూ ఉన్నాను, అది మానేశాను. ఆ పని నాకు తెలుస్తుంది. కానీ కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చే అది ఒకవేళ నేను పూర్వం చేసుకున్న దాన్ని అనుభవిస్తున్నానంటే ఓకే ఓకే నో ప్రాబ్లం, అనుభవిస్తాను. ఇట్లా ఉంది. ఇది సాహసం చేయరా డింపక అని. అప్పుడే ఈ దుఃఖం అనే పాయింట్ని దాటి ఆవల, ఈ దుఃఖ సాగరం నుంచి దాటి ఆవలకెళ్తావు. అంచేత అదే సో శివసూత్ర. నువ్వు ఉన్నావుగా, ఎరుకుతూ ఉన్నావు, నువ్వు చైతన్యమే. నువ్వు ఉన్నావంటేనే చైతన్యము. చైతన్యం లేని అక్కడ సత్తా లేదు. సత్తా అంటే ఆత్మ. చైతన్యం లేకుండా లేదు. ఆ కాన్షియస్నెస్, ఆ చైతన్యమే ఆత్మ. ఆ చైతన్యం లేకుండా ఆత్మ లేదు. రెండు ఒకటే. అది నీకు అర్థమైపోయింది. ఎప్పుడైతే నీ కాన్షియస్లో నువ్వు సిద్ధమయ్యావో ఇంకా దుఃఖమే లేదు. ఎందుకంటే నీ చేత కార్యకారణ సంబంధం ప్రకారం నీ నువ్వు కారణం కాదు. ఇంకా నీ దుఃఖానికి నువ్వే కారణం. నువ్వు పూర్వం ఇత్తుకున్నావు కాబట్టి. ఇప్పుడు నువ్వు దుఃఖాన్ని సృష్టించలేదు కాబట్టి ఇంకా నీకు దుఃఖం వచ్చే సమస్య లేదు. అయితే నువ్వు కాన్షియస్గా ఉన్నావు, ఎరుకుతూ ఉన్నావు. ఎరుకుతూ ఉంటే నువ్వు మునివి, సాధువి. మహావీరుడు చెప్పినట్టు. మహావీరుడు చెప్పాడట. ఏమని చెప్పాడు? సాధువు అంటే ఎవరు, ఋషి అంటే ఎవరు, మహానుభావుడు ఎవరు అంటే ఎవరు? ఎవరైతే ఎవరుగా ఉంటారో వాడే సాధువు. ఆ వ్యక్తే సాధువు. ఎవరిగా లేడో వాడు సాధువు కాదు, వాడు మూర్ఖ శిఖామణి, ఎప్పుడు ఏడుస్తూ మొత్తుకుంటూ ఉంటాడు అని. My dear friends, ఈ విధంగా ఉంది. సరే, ఒక తాగుబోతోడు రోడ్డు మీద అట్ట అడ్డదడ్డాలు నడుచుకుంటూ పోతూ ఉంటాడు. నువ్వు ఎరుకుతో లేకపోతే నీ జీవితం అంతా అడ్డదిడ్డాలుగానే నడుస్తూనే ఉంటుంది. నీ జీవితం ఎలా ఉంది?
ఒకసారి చెక్ చేసుకో, నీ జీవితం ఎలా ఉంది. నువ్వు ఒక కారు ఒక ఒక కుడివైపుకి వెళ్తుంటే ఒక కారు ఎడమవైపుకి వెళ్తుంది. ఈ రెండు కాళ్ళు లైన్లో నడవడం లేదు, తాగుబోతుగా ఉన్నావు కాబట్టి. ఒక ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నావు కానీ ఇంకో చోటుకి వెళ్తున్నావు. నువ్వు అనుకుంటున్నావు చెయ్యాలనుకుంటున్నానండి, చేయలేకపోతున్నానండి అంటావు. నువ్వు అనుకుంటావు, నువ్వు ఇంట్లో నుంచి బయలుదేరుతావు, ఒకటి మాట్లాడాల్సింది ఇంకోటి మాట్లాడతావు, ఇంకో చోటుకి చేరుతావు. ఇలా ఉంది వ్యవహారం. ఇది నువ్వు చూడు ఏం జరుగుతుందో ఎవ్రీడే ఎవ్రీడే ప్రతిరోజు నువ్వేం చేస్తున్నావో నువ్వు గమనించు. ఇది ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు నువ్వు, ఎందుకు ఫెయిల్ అవుతున్నావు నువ్వు అర్థం చేసుకోవడంలో? పైపెచ్చు క్షమించండి అంటావు. నువ్వు అటు ఇటు తిరుగుతూ ఇంకా తిరగడం తిరగడం మానే మానేయకుండా నువ్వు ఇంటికి ఎప్పుడు వస్తాను, ఇంటికి ఎప్పుడు వస్తాను, నా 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 గృహానికి నేను ఎప్పుడు చేరుకుంటాను అని ఏడుస్తున్నావు. నీకేమన్నా వివేకం ఉందా? బుద్ధి ఉందా? విచక్షణ ఉందా? నువ్వు ఏ ఏం ఏం చేస్తున్నావు? నువ్వు ఏమైనా సెన్స్ సెన్సెస్ లేకుండా ఎలా తయారయ్యావు? You begin with a loving talk but end up with hostility. ఎంతో ప్రేమగా మొదలెట్టావు, తర్వాత ఏడుస్తూ ఏడుస్తూ వస్తున్నావు. ఆ మనిషి తాగుబోతు నడుస్తున్నాడు వీధిలో, ఆకాశం చూస్తూ నడుస్తున్నాడు. ఎదురుగుండా కారును చూడట్లేదు, ఆకాశం వంక చూస్తున్నాడు. ఆ డ్రైవర్ చాకచక్యంగా అమ్మో వీడితో పని కాదురో ఏం చేయాలి, జా జాగ్రత్తగా యాక్సిడెంట్ కాకుండా తప్పించ తప్పించుకున్నాడు ఆ కారోడు. వాడు ఆ కారు కింద పడ పడకుండా జాగ్రత్త పడ్డాడు. అయినా వీడు ఊరుకుంటాడు ఏమిటి? ఆ కారుని ఆపేశాడు. అయ్యా నీకేం దారి చూ దారి చూపించాలా, నేను దారి చూపిస్తాను అంటున్నాడు వాడు. కారు అడ్డంగా నిలబడి నీకు నేను దారి చూపిస్తాను అంటున్నాడు. నువ్వేనా ఎక్కడ ఎక్కడ చూస్తున్నావు, నువ్వు ఎక్కడ పోతున్నావు, ఎక్కడ చూస్తున్నావు? ఇది మళ్ళీ వీడు వాడు ఇక్కడ ఈ డ్రైవర్ని ప్రశ్నిస్తున్నాడు, తాగుపోతాడు. నీకే ఐడియా లేదు, నువ్వు ఎక్కడ పోతున్నావు నీకే ఐడియా లేదు, ఎందుకు పోతున్నావో తెలియదు, ఎక్కడికి పోతున్నావో తెలియదు, ఎక్కడ చూస్తున్నావో తెలియదు, ఎందుకు చూస్తున్నావో తెలియదు. కానీ నువ్వు కదలాడుతూనే ఉన్నావులే అవిశ్రాంతంగా. విశ్రాంతి లేదు పాపం, రెస్ట్లెస్లెస్ రెస్ట్లెస్నెస్. నీ లోపల నువ్వు విశ్రాంతిగా ధ్యానంలో నువ్వు కూర్చోవడానికే ఇష్టపడటం లేదే, అసలు నిన్ను నువ్వు కూర్చోబెట్టుకోవటం లేదే. ఇది ఇక్కడ వచ్చిన విచి విచిత్రమైన వ్యవహారం. లోపల ఎనర్జీ ఉంది, ఆ ఎనర్జీని దేనికి వాడుతున్నావు? అటు ఇటు తిరిగి ఆడటానికి వాడుతున్నావు, కూర్చోవడానికి వాడటం లేదు. అంచేత నువ్వేం చేసినా విరుద్ధమైన ఫలితాలు వస్తున్నాయి.
కొంతమంది వచ్చి ఓషో గారు అడుగుతారంట, ఏమండి మేము చాలా మేము మేము అసలు చెడ్డ పనులే చేయలేదు జీవితంలో, మేమంతా అన్ని మంచి పనులే చేసాం ఇతరులకి, కానీ మాకు చెడు తిరిగి వచ్చేస్తుంది. మేము అన్నీ అసలు చెడు పనులే చేయలేదు, ఎవరికి హాని చేయలేదు, మేము అన్ని ఇతరులకు మంచి చేశాము, కానీ మాకు చెడు తిరిగి వస్తుంది అన్నాడు. అది ఎలా కుదురుతుంది? అది ఎలా సాధ్యమవుతుంది? అసాధ్యం. నేల నేలలో సారవంతమైన నేలలో మామిడి విత్తనాన్ని విత్తే మా యాప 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 చెట్టు వస్తుంది ఏమిటి? రాదు కదా, రాదు, అసాధ్యం అది. నువ్వు అన్కాన్షియస్గా, నువ్వు కాన్షియస్ లేకుండా, నీ స్పృహ లేకుండా నువ్వు విత్తుంటావు, అందుకోసం దుఃఖం వస్తుంది. నువ్వు మామిడి విత్తనాన్ని విత్తబోయి యాప విత్తనాన్ని విత్తుంటావు నాయన, అందుకోసం నీ జీవితం చేదుగా ఉంది, అందుకోసం నీ జీవితం అభ అభద్రతాభావంగా ఉంది. నువ్వు ఆలోచించే విధానం అలా ఆలోచించావు. చెట్టు అబద్ధం చెబుతుందా ఏమిటి? చెట్టు అబద్ధం చెప్పదు. నువ్వే నువ్వేం చేసావో, నువ్వు ఏ విత్తు విత్తితే ఆ చెట్టే బయటకు వస్తుంది. అది అక్కడ పాయింట్ గుర్తుపెట్టుకో. నువ్వు పొరపాటున ఒక సీడ్ అనుకుని ఒక సీడ్ చేశావు, ఆనందం అనే దాని బదులు దుఃఖాన్ని సృష్టించుకున్నావు. నువ్వు మంచోడివే. So even when you do good, నువ్వు మంచి పని చేద్దామన్నా నీ సంకల్పం, your intention is not same, never be never same, never the same. చూడండి, అదే మరీ ఆశ్చర్యం. నీ లోపల ఏమో మంచి చేయాలని ఉంది, కానీ నీ సంకల్పం మంచి మంచి మీద లేదు. అప్పుడు నీకు చెడే వస్తుంది. నువ్వు సత్యమే పలకాలనుకున్నావు. ఈ సత్యం పలికేటప్పుడు సత్యం చెప్పాలి, నిజం చెప్పాలి, బాగానే ఉంది. కానీ ఇతరులకి బాధ కలిగించే విధంగా చెబితే అది నీ ఈగో సాటిస్ఫాక్షనే తప్ప, అవతల అవమానించడమే తప్ప ప్రయోజనం లేదు. ఆఖరి నువ్వు చెప్పినటువంటి ఆ నిజము లేదా సత్యము అవతలోడికి ప్రాణహాని కలిగించేలాగా తయారయ్యి. అప్పుడు నీ నీవు చెప్పినటువంటి ఆ ట్రూత్ ట్రూతే చెప్పావు, బాగానే ఉంది, కానీ అది చేదు అయ్యింది. మరి సత్యము ఆ ట్రూత్ అనేదాన్ని అంత చేదుగా చెప్పక్కర్లేదు. అయితే you find pleasure in making the truth sound bitter. అవును, సత్యమే చెప్పాలి, కానీ కొంచెం తీయగా చెప్పాలి. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అది చేదుగా ఉంటుంది.
అంతే కదా, అంతే కదా. యథార్థవాది లోక విరోధి, కరెక్టే. నువ్వు లోకాన్నంత విరోధం చేయక్కర్లా, యథార్థమే చెప్పు, కానీ కొంచెం తీయగా పైన పూత పూసి చెప్పు. ఒక చిన్నపిల్లవాడు వాడికి జబ్బు చేసి వాడు ఆ చేదు మాత్రలు వేసుకోమంటే వేసుకుంటాడా? పైన ఏం చేసి పైన అలా లాభం లేదు. పైగా ఏంటి, ఆ స్వీట్గా కాస్త తీపి పదార్థం కలిపి ఇస్తారు వాడికి. వాడు అబ్బబ్బా తీయగా ఉంది తీయగా ఉంది, నేను పెద్ద చాక్లెట్ తింటున్నానే, లేకపోతే నేను ఐస్ క్రీమ్ తింటున్నానే అని చెప్పి అలా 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 తింటాడు. ఈ లోపల ఆ ముందు గుటుక్కున లోపలికి వెళ్ళిపోతుంది. పైకి అప్పుడు తీ నా చేదు అనిపిస్తుంది. ముందు పని అయింది కదా, ఆ ఔషధం లోపలికి వెళ్ళింది కదా. అలాగే సత్యమే చెప్పాలి, కానీ మరీ వారిని హింసపడే విధంగా బాధపడే విధంగా చెప్పరాదు. అది ఎక్కడున్న point. So my dear friends, నువ్వు దేన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నావు? నువ్వు సత్యాన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నావా, సత్యాన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నావా? ఇది విచిత్రంగా ఉంటుంది. అన్కాన్షియస్గా నువ్వు సత్యమే చెప్తున్నావు అనుకొని, కానీ ఆ సత్యాన్ని నువ్వు చేదుగా చెప్పి అవతలోడి బాధ పెట్టేదానికన్నా అబద్ధం చెప్తున్నావు. అబద్ధం అబద్ధమే ఎందుకు కొంతమంది చెబుతూ ఉంటారు? ఎందుకంటే నువ్వేం డెలివరీ ఇచ్చావు, నీ విషయం మంచిదే, నీ డెలివరెన్స్ చెడైపోయింది. అది జాగ్రత్తగా ఉండాలి. ఒక అతను మార్క్ ట్వైన్ అనే ఆయన ఇంటికి వచ్చాడు. భార్య అడిగింది, మీ ప్రసంగం ఏ ప్రసంగం మీ ప్రసంగం ఎలా ఉందండి ఈరోజు మీరు చెప్పిన సభలో లేదా చర్చిలో చెప్పారు, అక్కడ మంచి పెద్ద సమావేశంలో చెప్పారు, పెద్ద సభలో చెప్పారు, మీ స్పీచ్ ఎలా ఉందని. ఏ ఏ ఏ స్పీచ్? నేను ప్రిపేర్ అయిన స్పీచా, నేను డెలివరీ ఇచ్చిన స్పీచా, లేకపోతే నా లోపల ఏదైతే చెప్పాలనుకున్నానో అది చెప్పలేకుండా ఉన్నానని చెప్పాల్సింది చెప్ప నా లోపల ఉన్నది చెప్పాను, ఏ స్పీచ్ చెప్పాను నేను అన్నాడు. సాధారణంగా ప్రిపేర్ అయిన స్పీచ్ ఎవడు చెప్పలేడు. పైపెచ్చు బయటకు వచ్చిన తర్వాత ఆలోచిస్తాడు, ఇదేమిటి ఇలా అయింది అని. సో నువ్వు ఎరుకతో ఉన్నావా? నీ ఇంద్రియాలని కరెక్ట్గా పనిచేస్తున్నాయా? నీ ఇంగిత జ్ఞానం ఉందా? కానీ నువ్వు అన్నీ ఉన్నాయి, కానీ టార్గెట్ మిస్ అయిపోతున్నావు. ఒక ఒక్కసారి కాదు, ఒకసారి కూడా టార్గెట్ మిస్ మిస్ అవ్వకుండా ఉండలేదు. విచిత్రం ఏంటంటే ఆగిపోయిన గడియా గడియారం రోజుకు రెండు సార్లు కరెక్ట్ టైం చూపిస్తుందంట. అదేంటి, ఆ టైం కరెక్ట్గా ఆగిపోయింది అది. మళ్ళా కరెక్ట్గా పదకొండు గంటల టైం ఆగిపోయింది అనుకోండి, మళ్ళీ ఇంకోసారి చూస్తే పదకొండు గంటలకి, మరి రాత్రి చూసినా పదకొండు గంటలకి టైం కరెక్ట్గా చూపించింది.
ఉదయం పదకొండు గంటలు, రాత్రి పదకొండు గంటలు కరెక్ట్గా చూపించింది. ఆగిపోయిన టైం అన్నా పని చేస్తుంది, కానీ నువ్వు కాన్షియస్గా లేవు, నీ నువ్వు కరెక్ట్ టైం చేయట్లేకపోతున్నావు, నీ టార్గెట్ని హిట్ చేయలేకపోతున్నావు. కళ్ళు తెరువు నాయనా. నీ కళ్ళు తెరి కళ్ళు మూసుకొని అన్కాన్షియస్గా లేకుండా, అన్కాన్షియస్ కళ్ళు మూసుకుని అన్కాన్షియస్తో ఉంటూ బాణాలు వదిలితే నువ్వు టార్గెట్ ఎక్కడ రీచ్ అవుతుంది? కళ్ళు తెరిచి చూడు, ఆ వెలుతురులో చూడు, అప్పుడు నువ్వు ఆ టార్గెట్ హిట్ కాకుండా ఉండదు, తగిలి తగులుతుంది కరెక్ట్గా. ఇది key point my dear friends. మహావీరుడు చెప్పుకుని చెప్పుకున్నాం కాబట్టి అది కూడా సాధు అంటే ఎవరు? వన్ who is unaware. అనేవేర్గా ఉన్నవాడు సాధువు కాదు, నాన్ సాధు. సాధువు ఒక ఒకడు సాధువు అయితే మరొకడు సాధువు కాదు. సాధువు ఎవడు కాదు? ఎరుకలేనివాడు. ఎరుకతో ఉన్నవాడు సాధువు. అందుకోసం ఎగ్జాక్ట్గా ఇదే చెప్పాడు శివుడు, కాన్షియస్నెస్ is the soul. ఈ చైతన్యమే ఆత్మ. ఈ చైతన్యమే నువ్వు ఉండడమే, నువ్వు ఆ చైతన్యంగా ఉండడమే నువ్వు ఉన్నావు. నువ్వు ఉన్నావంటేనే అది చైతన్యము. ఆ చైతన్యం అంటేనే ఆత్మ, ఆత్మ అంటేనే ఆ శివము. సో ఓం నమ శివాయ. మళ్ళీ తిరిగి రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you. Happy happy night to you all. Kindly like this video, share this video. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం.